PRAJAA TV Telugu news.
ముగ్గేస్తున్నారు, అన్న వాళ్ళు వస్తారు, జనసేన వాళ్ళు వస్తారు, పోటీ పెడుతున్నారు అని పంపించింది. కానీ నేను ఫస్ట్ వస్తానని నేను అనుకోలేదు. అన్న వాళ్ళు నా కొడుకు ఇచ్చిపెట్టి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. గెలుచుకున్నందుకు చాలా.
ఎన్డీఏ కూటమి మొదటి సంవత్సరం పూర్తి చేస్తున్న సందర్భంగా ఈ ముగ్గుల పోటీలు సంక్రాంతి, దీపావళి కలిపి జరుపుకోవాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే చాలా సమస్యలు ఈ సంవత్సరంలో పూర్తి చేయడం జరిగినది. అందులో ఒక ఇప్పుడు కొత్తగా కానీ రేషన్ సమస్య ఒకటి కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ప్రజలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మన నాదెండ్ల మనోహర్ గారు తీసుకున్న నిర్ణయానికి. అది బండి ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు పోతుందో, ఏం జరుగుతుందో, ఎప్పుడు పనులు కాసుకొని బండి కోసం వెయిట్ చేసి అవి వచ్చిన తర్వాత క్యూ లైన్ మాదిరి కాసుకునేది లేకోకుండా డైలీ 2 పూటల ఉదయం 4 గంటలు, సాయంత్రం 4 గంటలు, 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు అంటే అర్ధ నెల దాదాపు రేషన్ పంపిణీ జరుగుతున్నది. అందులో ఒక పింఛన్ కానీ చాలా ఉన్నట్టుండి అంటే ఒకటేసారి 3 నెలల పింఛన్ కానీ కలిపి అందరికీ మాట ఇచ్చిన పరంగా నిలబెట్టుకోవడం జరిగింది. తల్లికి వందనంగా ఈ నెలలో పడుతుంది. అలాగే కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి ఒక్క మాట రాజకీయ మూవ్మెంట్లో అమలు చేసి కొత్తగానే ఇంకా ఇప్పుడు ఇంకా ముందు ముందుకు ఇంకా చాలా చేస్తుంది. ముందుకి ప్రజలు ఎవరికైనా కానీ రుణపడి ఉంటుంది ఎన్డీఏ కూటమి తరఫున అని చెప్పేసి ముగ్గులు పోటీ చేసినందుకు ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చి చేసిన ఉప్పిచెర్ల గ్రామం మహిళలకి, సోదరులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.